1 ఎవరు పోటీ పెట్టలేరు నా ప్రభాస్ అన్నతోని. పోటీ పెట్టాలంటే దేవుడు దిగి రావాలి. నా ప్రభాస్ అంటే చూడాలి, చూస్తే 100 ఈ పూల దండాలే వేస్తా,
మరి కల్కి వస్తుంది కదా, ఎలా ఉంటుంది? వెనకాల వేస్తున్నారు కదా.
ఇంకా నా ఇంట్లో వేసుకుంటా, పెద్ద పెద్ద వేసి పెట్టేస్తా, మా అన్నకి పూజ చేస్తా. ఇంకా నంబర్ 1 లో రావాలి, ఇంకా కోరుకుంటా దేవుడు ఇంకా ఇయ్యాలి, కోటీశ్వరుడు ఇంకా చేయాలని కోరుకుంటున్నా.
ఓకే, ఎన్ని కోట్లు కలెక్ట్ చేయొచ్చు సినిమా?
ఎంత అన్నా దానికి మించు డబుల్ డబుల్, దానికి డబుల్ ఇంకా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నా.
డబుల్ 50 కోట్లు కలెక్ట్ చేస్తుందా?
50 కోట్ల మీదనే, అంత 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 మీదనే.
50,000 కోట్లు అంత మీదే.
ఎందుకంటే దేవుడు వరం ఇచ్చారు మా ప్రభాస్ అన్నకి. ప్రభాస్ అన్న ముందు ఎవరు యాక్టింగ్ పనికిరారు. Acting number 1, stunts number 1, love లో నంబర్ 1, అన్ని నంబర్ 1 లో ఉన్నారు. డార్లింగ్ లవ్ you darlings అంటారు. అదొక్కటి మాట పబ్లికే. అదే
ఓకే, రేపు ఇండియా అంతా ఊగిపోద్దా ప్రభాస్ గారి దెబ్బకి?
ఇండియా ఊగిపోవాలని కోరుకుంటున్నా. నేను చెప్తున్నా కదా, ఇండియా ఊగిపోతది, ఇండియా ఊగిపోవాలి.
ఇండియా ఊగిపోద్ది.
అందరు ఈ సినిమా చూడాలి, ఫ్యామిలీతో సహా రండి. ఇది నా కోరికలు.
ఓకే,
ప్లీజ్ మిస్ చేయకండి. పొద్దున ఉండాలి, సాయంత్రం ఉండాలి, రావాలి. ఫుల్ హౌస్ ఫుల్ ఉండాలి. 10 రోజు ఏంటి, 100 రోజులు హౌస్ ఫుల్ పోవాలి.
ఏమండి?
కల్కి ఎలా ఉండిపోతుంది?
బాగుంటుందండి,
ప్రభాస్ గారు ఎలా చేయబోతున్నారు అందులో?
బాగా అయిపోతుంది. మంచి హీరోలు వస్తారు, మంచి మంచి హీరోలు ఉన్నారు, అమితాబ్ బచ్చన్ గారు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు కదా. ఇదే చాలా బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తాను.
ఓకే
నాకైతే పొద్దున 7 గంటల షోకి దొరికిందండి. అది
సరే, ఒక టికెట్ వచ్చి ప్రస్తుతానికి 500 ఉంది. ఒకవేళ బ్లాక్ లో కొనొచ్చు అంటే ఎంత పెట్టే అవకాశం ఉంది మీరు?
నేనైతే దానికి రికమెండ్ చేయను. ఎప్పుడు మీకు టికెట్ దొరికితే అప్పుడు చూసుకోండి. అది అది ఏ
ప్రభాస్ గారు రికార్డు బ్రేక్ చేసే అవకాశం ఉంది ఈ మూవీతో?
ఉందండి, బ్రహ్మాండంగా ఉంది, చాలా బాగుంది.
టికెట్ రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయి కదా,
ఆ రేట్లు పర్వాలేదు, అంతేగాని దానికంటే ఎక్కువ పెట్టద్దు అంటాను.
ఆ రేట్లు పర్వాలేదు, సామాన్యులు ఎలా వస్తారు?
ఆ రేట్లు పర్వాలేదు, అందరూ సామాన్యులు.
అన్న మైకులు కొంచెం కింద పెట్టున్నాను. అంటే ఒక ఫ్యామిలీ తీసుకుని ఒక ఫ్యామిలీ రావాలంటే చాలా కష్టం.
అవి ఏమండి, చాలా అందరికీ డబ్బులు పెరిగాయండి, ప్రతి వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి. అది అంచేత బాగుందండి.
బాగుందా?
హాయ్ బ్రో.
కల్కి సినిమా ఎలా ఉండబోతుంది?
అన్న దాన్ని చెప్పాల్సిన అవసరం లేదన్న, కానీ చూసేటోళ్ళకి అర్థం. కానీ ట్రైలర్ చూస్తేనే మైండ్ బ్లోయింగ్, అసలు పిచ్చోళ్ళం అయిపోతున్నాం. అసలు అంటే సినిమా ఎట్లుంటుందని ఇంకా తెలియదా అన్న? ప్రభాస్ అన్న అంటే
ప్రభాస్ అన్న లుక్స్ ఎలా అనిపించింది?
అన్న మైండ్ బ్లోయింగ్ అసలు. ఏందన్నా కండలు ఏంది మొత్తం చేంజ్ అంటున్నా, టాటాస్ మొత్తం. కానీ ఇంకోటి పిల్క చూసిన మస్తు స్టైల్ అంటున్నా అన్నది ఈసారి వేరే ఉండబోతుంది అంటున్నా నేను. మినిమం ఉంటుందా అన్న అన్న నాకు?
దీపికా పదుకొణె కానీ అమితాబ్ బచ్చన్ అసలు ఎలా ఉండబోతుంది?
ఇంకా అమితాబ్ బచ్చన్ అంటే ఇంకా ఈ కొత్త కాబట్టి ప్రభాస్ తోటి నాకు తెలిసి ఇప్పుడైతే సినిమా కొంచెం ఇంకా ఎక్కువ అవుతట్టుంది. నాకు తెలిసి మొత్తం బాక్స్ బద్దలైపోతుంది, లోన మొత్తం ఇంకా అన్ని పలిగిపోతాయి అంటున్నా నేను. బరాబర్ చెప్తున్నా. ఇంతకు ముందు హనుమాన్ సినిమాకి అద్దం వలగొట్టినాం, ఈసారి ఏం వలగొడతామో మాకే తెలియదు చెప్తున్నా. అదే ప్లేస్ అద్దం వలగొట్టేసిన నేను, ఈసారి ఏం వలగొడతానో అది పక్క అయితే నేను చెప్తున్నా. రేపు కానీ నా టికెట్ ఇవ్వకపోతే పక్కా నీ వలగొట్టేస్తున్నా అంటున్నా.
సో రేపు మరి ఎంత సినిమా?
వెళ్తున్నా మార్నింగ్ ఫస్ట్.
ఆయన ఎలా ఉండబోతుంది కల్కి?
Hi bro, సినిమా ఎలా ఉండబోతుందని నువ్వు అడుగుతున్నావు. ఇప్పుడు బిర్యానీ ఎలా ఉండబోతుందని నువ్వు అడుగుతావు, అడగవు కదా. ఇప్పుడు ప్రభాస్ అన్న సినిమా కూడా అంతే. ఈ సినిమా గురించి రెండే ముక్కలు చెప్తా, ఎక్కువసేపు చెప్పా నేను. ఈ రోజు మా పెద్దనాన్న లేడు కృష్ణంరాజు గారు, ఆయన ఉంటే మాత్రం మాకు పెద్ద ఆనందం, ఒక పండుగ. ఈ రోజు ఈయన కూడా అన్న స్టైల్ ఎగిరిపోయింది. 20 సినిమాలకే ఇంత పేరు కమార్చుకుందంటే చాలా మంది 30-40 సినిమాలు తీసిన వాళ్ళకి పేరు రాలేదు, మార్కెట్ లో లేదు కూడా. మా ప్రభాస్ అన్న ఒక్క సినిమా తీస్తే 200 కోట్లు అయినది. చిన్న చిన్న హీరోలకి 10-15 దాకానే ఆగిపోయారు. ప్రభాస్ అన్న క్రేజ్ రావాలంటే వాళ్ళ వంశం నుంచే రావాలి, అది మొగతనం. ఈ కల్కి గురించి ఇవాళ రేపు బుక్కులలో చిన్న పిల్లలు ర్యాంప్స్ చదువుకుంటారు కదా, అట్లా కాదు. కల్కి 1, కల్కి 2 పేజెస్ ఇట్లా తిప్పుకోవాలి వాళ్ళు. ఈ పాఠం టీచర్ ఏం చెప్తారంటే మాకు కల్కి లెసన్ చెప్పని టీచర్ అని అడగాలి. నర్సరీ నుంచి 10th class దాకా కట్అవుట్ చూసుకొని నమ్మే డూడ్. ఈ కట్అవుట్ ఇండియా మొత్తంలో నంబర్ 1. ఇంతవరకు ఈ కట్అవుట్ ఎక్కడ ఏ హీరోకి పెట్టలేరు. That is Prabhas.
మరి చూసుకోండి అన్నారు, ఇప్పుడు ఎలా ఉండబోతుంది ఇక్కడ?
చూసుకోండి, మార్చుకొని, మల్లె మొగ్గలు కావు ఇవి, ఓన్లీ మొగుడారా డార్లింగ్.